హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వండిన కూరలు చూపిస్తాను. ముందుగా అయితే ఇది వచ్చి వేడిగా బంగాళదుంప వంకాయ కలిపి చేసిన కూర, చాలా బాగుంటుంది కదా. ఇందులో ములక్కాడ కలిపినా ఇంకా బాగుంటుందన్నమాట. వేడి వేడిగా ఇంక ఇప్పుడే అయింది. పక్కన అయితే వేడిగా పప్పు అండి. ఇదిగోండి, ఇది వచ్చి వైట్ రైస్ ఒకటి. అలాగే ఇవాళ తీపి చారు, కారం చారు కూడా చేసాము. చిన్న బాక్స్లో అయితే ముందు రోజు కూర, ఇవాళ వండింది అయితే కాదన్నమాట. అయితే ఇగోండి, మా తమ్ముడు ఒకడు ఇవాళ ఎదురు కొమ్ములు తెచ్చుకున్నాడు అనమాట. అయితే మాకు కూడా ఒక రెండు ఇవ్వరా అనేసి అడిగామన్నమాట. ఈ అన్నతో పంపించాడు. వేనన్న నాకు పిలుస్తున్నాడు అనమాట, వర్షానికి పాపం వచ్చి బయటికి. ఇది తీసుకుంటున్నా, ఈ ముళ్ళుల్లా ఉంటుందన్నమాట, గుచ్చుకుపోతుంది, చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. కానీ తీసుకున్నాం, కానీ ఎక్కువ ఏం పని చేయలేదండి. ఎప్పుడు చూడని వాళ్ళు ఉంటే చూడండి, ఇగోండి ఇలా ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా ఇలా క్లీన్ చేసుకోవాలి. కానీ బాగా ముదిరిపోయిందన్నమాట, అనవసరం అనిపించింది మేమైతే తీసుకోవడం. ఎందుకంటే ఎక్కువ రాలేదన్నమాట. క్లీన్ చేస్తే మంచిది, ఏమీ లేదు, చాలా తక్కువ వచ్చిందన్నమాట ఈ కొమ్మ అయితే. ఇంకా ఏంటంటే ఇలా శుభ్రం చేసి చక్కగా వచ్చిన మట్టుకైతే కోసిందమ్మ. కోసి వాటర్లో పోసి ఉంచేసింది. ఇంకా రెండో రోజు ఉడకబెట్టి ఇలా పోపు పెట్టేసమాట. ఎంతో రాలేదు, చూస్తున్నారు కదా, కొద్దిగా వచ్చిందన్నమాట కూర. ఎప్పుడు కూడా మేము ఇలాగే ఎక్కువ శాతం వండుతాం అన్నమాట. ఇది చాలా బాగుంటుంది ఇలా వండుకుంటే. అలాగే ఇవాళ వండిన కూరలు ముందుగా అయితే పక్కన వేడిగా సాంబార్ ఒకటి, వైట్ రైస్ ఒకటి అండి. అలాగే పప్పు టమాటా, పక్కన బంగాళదుంపల ఫ్రై. ఇవాళ ఇలా సింపుల్గా వండేసాము, ఎక్కువ ఏం వండలేదు. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా చూస్తే ఒక లైక్ ఇవ్వండి. బాయ్.